Kakinada జిల్లా జగ్గంపేట స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ మీడియా సమావేశంలో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అన్ని మతాలను గౌరవిస్తూ కూటమి ప్రభుత్వం పాస్టర్ సోదరులందరికీ గౌరవిస్తూ నెలకి ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం విడుదల చేయడం జరిగిందని, నిర్ణయం తీసుకున్న మూడు నెలల్లోనే ఈ కార్యక్రమాన్ని అమల్లో పెట్టడం కూటమి ప్రభుత్వ విజయమని అన్నారు. ముఖ్యంగా మాజీ టీటీడీ చైర్మన్ వైసీపీ నాయకుడు భూమన కరుణాకర్ రెడ్డి తిరుమల గోశాలపై చేస్తున్న అసత్య ప్రచారాన్ని ఆయన ఖండిస్తూ తిరుమల పవిత్రతను దెబ్బతీసే విధంగా హిందూ ధర్మాన్ని భ్రష్టు పట్టించడానికి అసత్య ఆరోపణ చేస్తున్నారని, తిరుమల తిరుపతి దేవస్థానంకు మూడు గోశాలలు ఉన్నాయని, ఒకటే తిరుమలలో, రెండోది పలమనేరులో, మూడోది తమ్మయ్యపాలెంలో ఉన్నాయని, పంతొమ్మిది వందల యాభై ఆరులో టీటీడీ గోశాల ఏర్పాటు చేశారు. వచ్చే బోర్డు మీటింగ్ అసత్య ఆరోపణ చేస్తున్న భూమన కరుణాకర్ రెడ్డిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మీడియా సమావేశంలో నియోజకవర్గ నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వంగా ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఫాస్టర్ సోదరులకు అందరికీ కూడా నెలకే ఐదు వేల రూపాయల చొప్పున పారితోషికం ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. అది నిర్ణయం తీసుకున్నటువంటి మూడు నెలలకి వర్తింపజేస్తూ ఒక్కొక్క పాస్టర్కి కూడా ముప్పై ఐదు వేల రూపాయలు ఇవాళ కూటమి ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. అకౌంట్లు పడిపోయినాయి ఆల్రెడీ. మన జగ్గంపేటలో చూసుకుంటే నలభై రెండు మంది పాస్టర్ సోదరులకు వచ్చాయి. గండేపల్లిలో చూసుకుంటే ఇరవై ఐదు వంద ఇరవై ఐదు మందికి వచ్చాయి. కిర్లంపూడిలో చూసుకుంటే ముప్పై ఆరు మందికి వచ్చాయి. సెక్యులర్ వ్యవస్థను గౌరవించేటటువంటి ప్రభుత్వం ఇది, అందరి ప్రభుత్వం అనడానికి ఇదొక్క ప్రధాన నిదర్శనం. ఎందుకంటే ఇటీవల కాలంలో కొద్దిమంది ప్రభుత్వులు హిందుత్వాన్ని మరుగున పరచాలి, బస్టు ప్రకటించాలి, ఇబ్బందులు కల్పించాలి అని చెప్పి లేనిపోయినటువంటి అభూత అభూత కల్పనలు సృష్టిస్తూ గందరగోళం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇటీవల మీరు చూశారు, టీవీల్లో కానీ పత్రికల్లో కానీ తిరుమల తిరుపతి దేవస్థానం మీద వస్తున్నటువంటి కథాను కథల పుంకాలు.
సాక్షాత్తు ఎవరైతే రెండుసార్లు టీటీడీ సభ్యుడిగా, రెండుసార్లు టీటీడీ చైర్మన్గా ఏ రకమైనటువంటి నైతిక విలువలు లేనటువంటి, అర్హత లేనటువంటి అతను నాస్తికుడో తెలీదు, యక్షమిస్టో తెలీదు, అంటే విప్లవకారుడో తెలీదు, మతోన్మాదో తెలీదు. అటువంటి వ్యక్తి నాలుగు దఫాలు తిరుమల తిరుపతి దేవస్థానం ఆనాటి ప్రభుత్వాలు అతనికి అవకాశం కల్పించాయి. అతను అన్నటువంటి మాటలను ఒక్కసారి మనం జ్ఞప్తికి తెచ్చుకుంటే సింపుల్గా, నిన్న ఏదో టీవీలో చూశాను, ఆశ్చర్యం వేసింది, ఇంత దౌర్భాగ్యమైనటువంటి వ్యక్తికి టీటీడీ చైర్మన్ ఇచ్చారా? కొండ మీద ఒక నల్లరాయి ఉంది, ఆ నల్లరాయిని పాతితో పాత చెప్పుతో కొడితే ఏం చేస్తారు? ఎవరో కాదు మా అన్న మాటలు టీవీలో పీసీఆర్లో ప్లే చేస్తే. అంతేకాదు, తనకు విప్లవకారుల ఆదర్శ భావాలు ఉన్నటువంటి వ్యక్తిగా పెళ్లి దండలు మార్చుకుంటాడు, హిందూ సాంప్రదాయాన్ని నమ్మనంటాడు. సరే, అది తన వ్యక్తిగత విషయం అనుకుందాం. అతను టీటీడీ చైర్మన్ చేసిన తర్వాత మనిషిలో మార్పు రావచ్చు. ఇప్పుడు నేను గతానికి ఇవాళకి నాలో చాలా మార్పు వచ్చింది. ప్రజాసేవే నిరంతరం చెయ్యాలి అనేటటువంటి ఆలోచనతో ఉండేవాడు. ఇవాళ ప్రజాసేవతో పాటు మాధవ సేవ కూడా చెయ్యాలి అనేటటువంటి మార్పు నాలో వచ్చింది. అలాగే మార్పు రావచ్చు. టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి ఆ వ్యక్తి, ఆ కరుణాకర్ రెడ్డి, తన కూతురు పెళ్ళి క్రిస్టియన్ సాంప్రదాయంలో చేశాడు. రాడికల్ వ్యవస్థే పుట్టనప్పుడు వీళ్ళ అన్నగారు కానీ ఇతను కానీ తిరుపతి యూనివర్సిటీలో విప్లవ కార్యక్రమాలు సంఘాలు పెట్టి ఇటు హిందూ మతాన్ని ద్వేషించేవారు, హిందూ సాంప్రదాయాన్ని ద్వేషించేవారు, భారత రాజ్యాంగాన్ని ద్వేషించేవారు. ఇటువంటి వ్యక్తులకి హిందూ మతం మీద కానీ భారత రాజ్యాంగం మీద కానీ నైతికంగా ఏం హక్కు ఉంటుంది మాట్లాడటానికి? ఇవన్నీ పోయాయి. ఇక్కడ అతను ఒక అభియోగం చేశాడు. నేను సూటిగా కరుణాకర్ రెడ్డిని ఒకటే అడుగుతున్నా, నీ గుండె మీద చేసుకుని నువ్వు రెండుసార్లు బోర్డు మెంబర్గా కానీ, రెండుసార్లు నువ్వు చైర్మన్గా కానీ తిరుపతిలో ఉన్నటువంటి గోశాలను ఎప్పుడైనా పరా నువ్వు పరిశీలించావా? పలమనేరులో ఉన్నటువంటి గోశాలను పరిశీలించావా? తమ్మయ్యపాలెంలో ఉన్నటువంటి గోశాలను పరిశీలించావా? ఏది ఎక్కడుందో తెలీదు, ఎలా నిర్వర్తిస్తున్నారో తెలీదు. నీకున్నది ఏంటంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి, వాళ్ళిద్దరికీ కూడా హిందూ సాంప్రదాయం మీద నమ్మకం లేని వ్యక్తులు. నిన్ను తీసుకొచ్చి టీటీడీ బోర్డు చైర్మన్ చేస్తే నువ్వు దాన్ని ఎందుకు ఉపయోగించుకున్నావో ప్రజలందరికీ తెలుసు. దండుకోవడానికి ఉపయోగించుకున్నావు. ఎంత ఆశ్చర్యం ఏంటంటే ప్రత్యక్షంగా నేను